విడవలూరు మండలం రామచంద్రపురం పంచాయతీ కొత్తూరు గ్రామంలో వాలీబాల్ క్రీడా ప్రాంగణాన్ని గ్రామ కాపులతో కలిసి టీడీపీ నాయకుడు ఆవుల వాసు ప్రారంభించారు. వాలీబాల్ క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయాలని గ్రామ క్రీడాకారులు టీడీపీ నాయకుడు ఆవుల వాసుని కోరారు. ఆయన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దృష్టికి తీసుకెళ్లి గ్రామంలో వాలీబాల్ క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి టీడీపీ నాయుడు ఆవుల వాసుకి గ్రామస్తులు క్రీడాకారులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోడూరు పోలయ్య, నరసింహ, గోవిందస్వామి, శ్రీనివాసులు, పోల్రెడ్డి శ్రీనయ్య, వెంకటరమణయ్య, సుమన్, సురేష్, రమేష్, తాతారావు, టి శ్రీనివాసులు పాల్గొన్నారు.
చేతుల మీదుగా ఓపెన్ చేశారు.
గ్రామానికి పెద్దగా నేను ఈ యొక్క మా పిల్లకాయలు, మా గ్రామంలో ఉన్న క్రీడాకారు పిల్లకాయలు అందరూ కూడా మన ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఆవుల వాసు గారు కూడా ఈ యొక్క పిల్లకాయలు ఆడుకోవడానికి కానీ, వాలీబాల్ కానీ, ఇంకా క్రికెట్ దానికి కూడా చాలా అంటే దానికి చాలా అమౌంట్ కూడా కేటాయించి పిల్లకాయలకి తోడ్పడ్డారు.
ఈ విధంగా పిల్లకాయల్ని ప్రోత్సహించడం, ఈ ఆటలు క్రీడాకారులకి ప్రోత్సహించే ఆటలు ఈ విధంగా చేయొచ్చు, అందరూ ప్రోత్సహించి చేయడం చాలా గొప్ప విషయం. ఇది మా గ్రామానికి కూడా చాలా గర్వకారణం ఇది. అలాగనే ఇదే కాకుండా ప్రతి దానికి కూడా ఇప్పుడే కాకూడదు, ఆవల వాసు గారు ఇప్పుడే కాదు, ఎప్పుడైనా కూడా ప్రభుత్వం ఈ రాకముందు కూడా ఇదివరకు ఏరే ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అంటే ప్రభుత్వం వ్యతిరేక అతిరేకంగా ఏ గ్రామం ఎవరైనా కూడా సరే క్రీడాకారు పిల్లకాయలు అడిగితే నేను ప్రతి దానికి కూడా ఏది టోర్నమెంట్కి వేసినా కానీ ప్రతి దానికి కూడా ప్రైజులు కానీ ఆయన కూడా చాలా సహకారం అందించారు. మా గ్రామ తరపున వాసు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఈ ఊరికి మన మేడం గారు మన ఏరియాలకు వచ్చినప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి ఎమ్మెల్యే గారికి, అట్లా వేమిరెడ్డి ప్రభారెడ్డి గారికి మన మత్స్యకారులో ఉండే అభిమానం ఎక్కువ చూపిస్తుంటారు. అందువల్ల మన మత్స్యకార గ్రామంలో ఎలాంటి చెడు వ్యసనాలకి బానిస కానివ్వకుండా ఇలా క్రీడా మీద ప్రోత్సహించాలని ఎమ్మెల్యే గారితో నేను చర్చించినప్పుడు ప్రతిసారి ఇదే విషయాన్ని నాకు తీసుకొస్తూ ఉంటారు. అందువల్ల ఏంటంటే ఈ మన గ్రామాల్లో మత్స్యకార గ్రామాల్లో ఎలాంటి చెడు వ్యసనం లేకుండా ఇలా స్పోర్ట్స్ మీద పిల్లలను పంపిస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన ఉంది. ఎమ్మెల్యే గారు నాకు విషయం ప్రతిసారి చెప్పడం, అదేవిధంగా నేను కూడా ఈ విధంగా జనాల్లో తీసుకోపోవాలనే ఉద్దేశంతోనే ఇలా వేరే విధంగా కాకుండా ఇలా క్రికెట్ గ్రౌండ్లు కానీ వాలీబాల్ గ్రౌండ్లు కానీ ఉంటే చెడు వ్యసనాలు బానిస కాకుండా స్పోర్ట్స్లో మా వాళ్ళు కూడా ముందుకు పోతారని ఒక ఆలోచన విధానంతో ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతోనే ఇట్లా ఎక్కువ అభివృద్ధి చేయడానికి కొంచెం ఆలోచిస్తూ ఉన్నాము. ప్రతిదానికి ఎమ్మెల్యే గారు ఏం చెప్పినా ఆ ఓకే వాసు ఇబ్బంది లేదు, మన గ్రామాల మీద నాకు చాలా అభిమానం ఉంది, నన్ను చాలా ఇదిగా చూసుకుంటా ఉంటారు మేడం గారు ప్రతిసారి చెప్పడం. లాస్ట్ టైం కూడా ఆర్టీజీ ఇంటర్వ్యూలో కూడా మేడం గారు మా గ్రామాల గురించి ప్రత్యేకంగా మా విలేజ్లో మా మత్స్యకార కుటుంబాల మీద మేడం గారికి ఎంత అభివృద్ధి ఎంత ప్రేమ ఉంది కూడా మనం కూడా చూపించారు. అదేవిధంగా మేడం గారు ఎప్పుడు చెప్తూనే ఉంటారు, నేను మత్స్యకార గ్రామాల్లో నేను తిరిగేటప్పుడు నాకు కల్మషం లేకుండా నా మీద ప్రేమ చూపించి ఎంతో నన్ను ఎంతో విధిగా చూపించారు. వాళ్ళకి నేను ఎలక్షన్ హయాంలో ఏమైతే హామీలు ఇచ్చున్నానో ఇలాంటిది ఖచ్చితంగా నెరవేరుద్దాం వాసు అని చెప్పి ఎమ్మెల్యే గారు నాకు ప్రతిసారి చెప్పడం జరుగుతూ ఉంది. అట్లా ఎమ్మెల్యే గారు ఏంటంటే మన గ్రామాలకు సంబంధించి ఎలాంటి చెడు బానిసలు కానివ్వకుండా పిల్లలు ఇట్లా తీసుకోకపోవడం చాలా మంచిది వాసు విషయం నాకు తెలియపరుస్తూ ఉన్నారు. ఇంకో విషయం అంటే ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ ఊరికి ఈ గ్రామానికి నాకు ఇంచుమించు ఒక 20 సంవత్సరాలు అనుభవం ఉంది. 20 సంవత్సరాలు మాకు పరిచయాలు ఏర్పడి ఉన్నాయి. అప్పటి నుంచి కూడా ఈ గ్రామం మీద ఈ కొత్తూరు గ్రామానికి రావడం పోవడం జరుగుతూ ఉన్నది. కానీ ఇక్కడ వాలీబాల్ కోర్టు ఉండడం మంచిది అనే పిల్లకాయలు భావించిన తర్వాత ఏర్పడింది. అంతేగాని దీన్ని వేరే ఉద్దేశంగా అయితే మేము ఏ విధంగా చేయట్లేదు. కంపల్సరీగా అన్ని ఊళ్ళో ఏర్పాటు చేసాము. లాస్ట్ టైం ఎలక్షన్ టైంలో ఎమ్మెల్యే గారు నాకు చెప్పిన విషయంలో ప్రతి ఊరికి వాలీబాల్ సంబంధించింది కానీ క్రికెట్కి సంబంధించింది కానీ ఏ సామగ్రి కావాలన్నా కూడా ఎమ్మెల్యే గారు నాకు చెప్పడం, ప్రతి గ్రామాన్ని చేయడం.
ఆ రోజుల్లో కూడా ఈ గ్రామానికి చేయలేం, కొన్ని ఇష్యూలను చేయలేకపోయింది వాస్తవం ఈ గ్రామానికి. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ గ్రామాన్ని ప్రత్యేకంగా ఈరోజు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిజంగా ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు రేపు మనకు వస్తారు కూడా, రావచ్చు కూడా, ప్రోగ్రామ్ కూడా అనుకుంటున్నారు. ఇంకా డిక్లేర్ అయితే కాలేదు. ఎమ్మెల్యే గారు రేపు వచ్చిన తర్వాత మాట్లాడి ఏ విషయం చెప్తా అన్నారు. అందువల్ల ఏంటంటే మనం మన గ్రామాల మీద మనకి ఏం కావాలన్నా కూడా మన ఎమ్మెల్యే గారు, సారు, ఎంపీ గారు ఇద్దరు మనకి చేస్తున్నారని ఖచ్చితంగా చెప్తా ఉన్నారు. కాబట్టి మనం కూడా వచ్చి ఇప్పుడు మనం ప్రభుత్వం వచ్చి 3 నెలలు అయింది, ఇంత లోపలే అన్నీ మాకు అందుబాటులో రావాలంటే కుదరదు, కొంత టైం పడద్ది. దానికి మీరు అందరూ ఓపికగా ఉండండి. నాయకులు కానీ కార్యకర్తలు, మేడం గారి దృష్టిలో ఎవరైనా కూడా మన పోయిన తర్వాత ఏ పనైనా చేస్తారు, మనకి ఇచ్చిన హామీలు మొత్తం నెరవేరుస్తారు. వచ్చిన 3 నెలలకే అన్ని నెరవేరంటే కుదరదు. కాబట్టి కొంచెం ఓపిక ఉండి, మీరు కూడా అందరూ ఓపిక ఉండి ఈ మామూలుగా వచ్చి ఇంకొక మన ఇచ్చిన హామీలు మొత్తం నెరవేరుస్తారని పక్కా చెప్తా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఈరోజు అలాంటి వాళ్ళు నిజంగా మన ఎమ్మెల్యేకి మనం రావడం చాలా అదృష్టకరం. ఎందుకంటే ఎంతోమంది రాజకీయ నాయకులు మీరు చూసే ఉంటారు, నాకు తెలిసిన నుంచి చూసే ఉంటారు, ఎవడొచ్చినా కూడా ఎవడో వాడికి కొంత కొంత స్వార్థం పెట్టుకుని మిగతా జనాలు పనిచేస్తారు. అట్లా కాకుండా అనునిత్యం జనాల కోసం ఆలోచించి ఎమ్మెల్యే గారు ఉన్నారంటే ఓన్లీ మన మేడం గారే ఉంటారు. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడు జరిగిపోయిన మామూలుగా 3 నెలలు వచ్చింది, మాకు ఇది చేయలేదు అది చేయలేదు అనుకోకుండా కొంచెం ఓపిక పెడితే మన గ్రామాలు మొత్తం అభివృద్ధి మనకి ఏం కావాలో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చేస్తారు. నేను ఎమ్మెల్యే గారు మనకు ఖచ్చితంగా మనకి 100% చేస్తారని మనకి మనస్ఫూర్తిగా ఆయన చెప్పుకున్నారు. మొన్న ఇంటర్వ్యూలో కూడా లేటెస్ట్గా 14 ఇంటర్వ్యూలో కూడా మన గ్రామాల గురించి ప్రత్యేకంగా మన మత్స్యకార సోదరుల గురించి మరీ మరీ చెప్పారు. అందువల్ల ఏ గ్రామంలో కూడా ఎలాంటి వర్గ భేదాలు పెట్టుకోకుండా ఏమీ లేకుండా అందరూ ప్రశాంతంగా ఎమ్మెల్యే గారి కోసం పనిచేస్తాము, అందరూ కష్టపడ్డాము, మన ప్రభుత్వం వచ్చింది. అందువల్ల ఏ వర్గం లేకుండా ఏమీ లేకుండా అందరూ కలిసికట్టుగా చేయాలనేది ఒక చిన్న అనుకుంటూనే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అంతేగాని వేరే ఉద్దేశం అయితే మనం రావడం వేరే ఉద్దేశం వచ్చినట్టే కాదని ఇంకోసారి అందరూ తెలియపరుస్తాము.
కొత్తూరు గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్కి మన ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మాకెంతో సహాయం చేశారు. పిల్లకాయలకి ప్రోత్సాహంగా ఆవుల వాసు గారు మాకు చేతనిచ్చి పిల్లకాయల్ని మెరుగ్గా చేస్తున్నారు. ఇట్లాంటి మనిషి మాకు దొరకటం అదృష్టం. మాకు ఇంత కనకాలం చేసిన ఎమ్మెల్యే గారు మాకు ఇంత అభివృద్ధి పాటలో మా పిల్లకాయలు మత్స్యకార గ్రామాల పిల్లకాయలకి మంచి చేయడానికి మా ఎమ్మెల్యే గారు ఎంతో కృషి పడుతున్నారు. దానివల్ల మా కొత్తూరు గ్రామం అందరూ ఎమ్మెల్యే గారికి వాసు గారికి రుణపడి ఉంటారని అనుకుంటున్నాం.